ఇంత ముందుకు ఉమ్మడిగా ఉన్న వ్యక్తి ఆదిత్యనగర్ ఫేజ్ త్రీ అధ్యక్షులు పుట్టగల్ల రవీందర్ గారు, మీరు ఎక్కడ వినాయకుడు పెట్టినా కానీ మేము ముప్పై మందిని మీ పైకి పంపించైనా మండపాలు పెట్టకుండా చూస్తాం. కాలనీకి ఒకటే వినాయకుడు ఉండాలి, మేము తీర్మానం చేసుకున్నాం, ఎలాంటి వినాయకులు పెట్టేది లేదు, ఎక్కడ పెట్టేది లేదు అని చెప్పేసి చిన్న పిల్లలు యూత్ పోరలు సరే వాళ్ళన పెట్టుకొని అని చెప్పేసి వినాయకుడిని గల్లీలో పెట్టుకుంటే వాళ్ళకి వచ్చి వార్నింగ్లు ఇవ్వడం, మండపాలు ఏర్పాటు చేసుకోవద్దు, కాలనీ ఇంకో వినాయకుడు ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళపైన దురుసుగా మాట్లాడడము, వాళ్ళని బెదిరించడం ఇలాంటివి జరిగినాయి. మరి చూస్తే ఒక రెండు రోజులు మొన్న ఏం జరిగిందంటే వాళ్ళు వినాయకుడికి ఇక్కడ రావడానికి అసలు నిమజ్జనానికి ఈ లైన్ శోభయాత్రకు అసలు సంబంధం లేదు, ఇది ఒక డెడ్ లైన్ ఇక్కడ రావడం. వాళ్ళు ఇక్కడ రాకుండా ఇక్కడ వచ్చేసి అటువైపు వెళ్ళే వాళ్ళు ఇటువైపు వచ్చి కాలనీలో వచ్చేసి డీజే సౌండ్లతోటి నైటు నిద్రలు లేకుండా, మాకు రెండు రోజుల నుంచి నిద్రలు లేవు, భయాందోళనకు గురి చేస్తున్నారు.
కానీ లోపలికి ఎంటర్ అయ్యి
వాళ్ళని ఒక రౌడీ షీటర్లో లేక వాళ్ళని మా పైకి వసవల్పి వాళ్ళందరినీ రాళ్ళు విసరడం, ఇంట్ల పైకి మా అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నటువంటి వినాయకుని మండపం ముందు ఆ ఫ్లెక్సీ ఏవైతున్నాయో అవన్నీ వాళ్ళతోటి చించేయడము, ఇలాంటివన్నీ చాలా జరిగినవి. మహిళల పైన కూడా దురుసుగా మాట్లాడడము, ఇంటి వాళ్ళంతా ఒక్కొక్కరిని అంటే కులం పైన కూడా ఒక్కొక్క కులాలు అని చెప్పేసి ఇది అదే అని చెప్పేసి వీళ్ళమ్మ లంజలు అని చెప్పేసి వాళ్ళు చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి అలాంటి విషయాలు.
పోలీస్ వారి పోలీసు వారి ముందలే
ఒక్కొక్కరిని తాపించి మీదికి వసగొలిపి చాలా ఇబ్బందులకు గురి చేశారు. ప్రాణహాని ఉందండి మాకు ఆదిత్య ఫేస్నికి. మహిళలు కూడా చాలా నిద్రలు పోకుండా ఒక్కొక్కరు చాలా ప్రాణహాని ఉందని చెప్పేసి భయాందోళనకు గురవుతున్నారు. కాలనీ అసోసియేషన్ అధ్యక్షునిగా నాకు డైలీ ఫోన్ చేయడము, ఈ ఒక్కొక్కరు వచ్చేసి ఏ ఇబ్బంది ఏ టైంలో ఎవరు ఏం చేస్తారో, మా భర్తలకు ఎలాంటి హాని జరుగుతుందో అని చెప్పేసి బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చేదాకా కూడా ఏం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఎప్పటికప్పుడు ఫోన్లు చేసి వాళ్ళకు నేను ధైర్యం కల్పించడం అదొకటి జరుగుతుంది. మీ మీడియా ద్వారా ఇది నేను తెలియజేస్తున్నానండి. నమస్కారం.
సో అంటే ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు మీకు ఈ మధ్య?
అది ఎందుకు వచ్చిందనంటే మాకు ఇంత ముందుకు ఒక్క నిమిషం మాట్లాడాను.
సార్ ఎందుకు వచ్చింది ప్రస్తావన అంటే సార్, ఒక దాదాపు మేము ఇల్లు కట్టి.